హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Suhasini. Welcome to Sanatana Pooja Suhanand family. ఇది మా పపాయ చెట్టు ఫస్ట్ ఫ్లవరింగ్ వచ్చిన ఫోటో అండి. నేనైతే ఈ చెట్టు జస్ట్ అరడుగు ఉన్నప్పుడు కొన్నానండి. ఒక చెట్టు కాస్ట్ వచ్చి 15 రూపీస్. రెండు మొక్కలు తీసుకొచ్చాను. ఈ రెండిట్లో ఇప్పుడు ఫ్రూటింగ్ వచ్చింది కదండి. ఇదైతే ఫస్ట్ గ్రోత్ అనేది చాలా స్లోగా ఉండింది. దీంతో పాటు తీసుకున్న మొక్క అయితే చాలా ఫాస్ట్గా హెల్తీగా పెరిగింది. కానీ ఏమైందో కానీ మెల్లమెల్లగా ఇంకొక చెట్టు అది చనిపోతూ వచ్చిందండి. ఇది ఫాస్ట్గా గ్రోత్ అందుకునింది. అక్కడ నుంచి ఆ అరడుగు చెట్టు కాస్త ఇప్పుడు 6 అడుగులైందండి. ఇక్కడ నేను పట్టుకొని చూపించాను కదా పపాయ ఫ్రూట్, అది ఫస్ట్ ఫ్రూట్ అండి. ఇంతవరకు అయితే అది పండు అయితే అవ్వలేదు, పొడవు పెరుగుతూనే ఉంది, చాలా హెల్తీగా పెరుగుతూ ఉందండి. నేనైతే దీనికి పర్టికులర్గా ఎరువులు అంటూ ఏం వేయలేదండి. ఎప్పుడైనా దొరికినప్పుడు ఆవు పేడ వేశాను. ఇంట్లోకి వచ్చిన కిచెన్ వేస్ట్ అంతా ఆ చెట్టుకే వేస్తూ ఉన్నానండి. ఏదైనా బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ కూడా ఈ చెట్టుకే పోస్తూ ఉన్నాను. చూడండి ఎంత హెల్తీగా పెరిగిందో. ఇదైతే నేను బయట రోడ్ సైడ్ భూమిలో వేశానండి. చుట్టూ క్లాత్ ఎందుకు చుట్టాను అనుకుంటున్నారా? కోతులండి. కోతులు వచ్చి ఆల్రెడీ దీనిలో కొన్ని పిందెలు కోసేసాయండి, అందుకని చుట్టాను. దానికంటే ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఏంటంటే మనుషులు ఆ పండ్లు కనిపించాయనుకోండి కోసుకొని వెళ్ళిపోతారండి, అడగను కూడా అడగరు. అందుకని నేను చుట్టూ అది క్లాత్ లాగా చుట్టానండి. కొంచెం లూజ్గా చుట్టుకోవాలి ఒకవేళ చుట్టేటప్పుడు కూడా, లేదంటే పండు సరిగా పెరగదండి. ఇదండి టోటల్ వ్యూ. ఇది ఒక్క పండైనా పండించి తినిపిస్తానని మా వారికి చెప్పానండి. ఎప్పుడు పండుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.